అరే టీఆర్ఎస్ లుచ్చల్లారా, మీకు అసలు ఎంతమంది ప్రాణాలు తింటే మీ దాహం తీరుతుందిరా? ఒక టార్గెట్ అంటూ పెట్టుకున్నారు, Telangana మీద టార్గెట్ పెట్టుకున్నారు ఏందిరా మీరు ప్రాణాలు తిందామని చెప్పేసి? విద్యార్థులే అన్ని ప్రాణాలు తిన్నారు, పదవీలకు ఎక్కిండ్రు, మా కోట్ల కోట్లు సంపాదించుకున్నారు, మళ్ళీ మళ్ళీ ఇంకా ఫోన్ ట్రాప్లను పెట్టి ఆడోళ్ళ సంసారాలు నాశనం చేసిండ్రు. ఇప్పుడు వాళ్ళ ప్రాణాలు తింటున్నారు. మొన్నటికి మొన్న ఆశాప్రియ, నిన్ననేమో ఆమె యాంకర్ శంకర్ బాధితురాలు, ఈ రోజు ఈ స్వేచ్ఛ మేడం యాంకర్ స్వేచ్ఛ. ఎంతమంది ప్రాణాలు తింటారా మీరు? మీకంటూ ఒక అడ్డు అదుపు లేకుండా పోతుందా? ఆడదాని ఉసురు ముట్టి రాజ్యాలు కూలిపోయినారా? ఆఫ్టర్ ఆల్ మీరెంత కారణ జన్ములే కాట్ల కలిసిపోయింది. మీకు చాలా మూడింది, అందుకే చాలా ఎక్కువ చేస్తున్నారు. కానీ మీకంటూ పడుతుంది చూడండి ఒక దెబ్బ, అప్పుడు ఎవ్వరు ఆపర్రా మిమ్మల్ని. మీ బతుకులు ఆడదాని ఉసురు పోసుకొని ఎన్ని రోజులు బాగుపడతాం అనుకుంటారా మీరు?